ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు చింతపండు పులిహోర చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం నేను సోనా మైసూర్ బియ్యం మార్నింగే వండేసానండి. చూసారు ఫ్రెండ్స్, ఇలా ఇలా మనకి పొడి పొడిలాడితే ఇలా వండుకోవాలండి, సరిపోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు, 3 పచ్చిమిరకాయలు, 3 ఎండుమిరకాయలు, కొంచెం ఆవాలండి, కొంచెం చింతపండు నానబెట్టానండి, కొత్తిమీర, కరివేపాకు. దీని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేడయ్యిందండి. మనకి ముందు మనం పల్లీలు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పల్లీలు బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుతాం. అన్నీ కలిపి ఒకేసారి వేసేస్తే మనకి ఎండుమిర్చి మాడిపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకని పల్లీలు కొంచెం ఫ్రై అవ్వాలి. పల్లీలు అయితే ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం ఫ్రై అవుద్ది కాబట్టి ఈ నూనెలోను. ఓకే అండి, మనకి ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి మనం వేసినవి. ఇప్పుడు దీంట్లోనూ మనం కొంచెం పసుపును, కొంచెం సాల్ట్ ముందుగానే వేసేసుకుందామండి. ఇది కూడా కొంచెం సేపు మనం ఉంచుదామండి. దీంట్లో మనం చింతపండు తీసుకున్నానండి, దీంట్లో వేసేసుకుందామండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఈ చింతపండు గుజ్జుని కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం దీంట్లో ఇలా పెట్టుకుందామండి. కలుపుకుందాం మంచిగా ఇలాగా. ఓకే అండి, ఇది బాగా ఫ్రై అయింది కదండి. చింతపండు కూడా బాగా మగ్గిపోయిందండి మనం వేసిన గుజ్జు. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసేసుకుందామండి. రైస్ వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్ మంచిగా. మొత్తం రైస్ అంతా కూడా మనం వేసుకున్నాం. దీంట్లో మనం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. జీడిపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, చూసారండి పులిహోర అయితే అయిపోయిందండి. మనకి చింతపండు పులిహోర మా ఆంధ్రా స్టైల్ అండి. మేమైతే ఇలాగే చేసుకుంటాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలాగా చక్కగానే.
మొత్తం అంతా కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. పులుపు, ఉప్పు అన్నీ కూడా చక్కగా కరెక్ట్గా సరిపోయినాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా పిల్లలకి లంచ్ బాక్స్కైనా ఇది చాలా బాగుంటుందండి ఇలాగా. ఫైనలీ టేస్టీ పులిహోర, చింతపండు పులిహోర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారండి, చాలా బాగా వచ్చింది కదండి. నేను దీంట్లో కాంబినేషన్ ఏమో ఆలుగడ్డ బంగాళదుంప కర్రీ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి దీనికి కాంబినేషన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, పులిహోర అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.